ఎలక్షన్ల పరంగా అంత టాప్ అంటే కమ్యూనిస్ట్ సపోర్ట్ లేకుండా ఏ పార్టీ నిలబడలేదు కానీ అన్నట్టు పొజిషన్ నుంచి కమ్యూనిస్ట్ పార్టీ వన్ పర్సెంట్ కూడా రాని పొజిషన్కి ఎందుకు వెళ్ళిపోయిందని అడుగుతున్నాను.
కమ్యూనిస్టు పార్టీలు అంతం అవటం అనేది అసంభవం. కమ్యూనిస్టు పార్టీ ఈ దేశానికి, ప్రపంచానికి దిక్సూచి. కార్పొరేట్ వ్యవస్థ ఎప్పుడైతే రంగప్రవేశం చేసిందో, కాలేజీల్లో ఇవాళ చదువు తప్ప ఆటలు లేవు, రాజకీయం లేదు, దేశం లేదు.
cpi పోటీ చేసే దగ్గర cpm సపోర్ట్ చేస్తుందా?
cpi cpm అనేది అది ఖచ్చితంగా చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది.
అప్పుడు ఉన్నటువంటి మీ మీద బాగా ఉన్న నింద ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలది నాయకులు చాలా వరకు డబ్బులు తీసుకొని కింద నాయకులు అమ్ముడుపోయారని, వాళ్ళ తరపున పోటీ చేయకుండా అపోజిషన్ లేకుండా చేయగలిగారని రెండు వేల పద్నాలుగులో మీ మీద ఎక్కువ నింద ఉంది.
మా మా వాస్తవం ఏంటంటే cpm పార్టీ నాయకత్వం ఎక్కడ కూడా డబ్బు ప్రవాహానికి లోనయ్యే పరిస్థితులు అసలు ఉత్పన్నమే కావు. నేను చెప్పాను ఇందాక, జరుగుతున్న రాజకీయ పరిణామాల క్రమంలో కొద్దిగా బలహీనమైన ఓటింగ్ మాకు ఆ రోజు వచ్చిన మాట వాస్తవం. అందుకే ఈనాడు మా ఓటింగ్ బ్యాంక్ నిలబెట్టుకోవటానికి ఇవాళ మేము తప్పని పరిస్థితుల్లో కూడా అనివార్యంగా ఇవాళ ఇక్కడ ఫైట్ చేస్తున్న పరిస్థితి ఏర్పడింది.
కానీ ఇక్కడ వందల కోట్లు ఖర్చు పెడుతున్నారండి ఎన్ని పార్టీలు. ఇప్పుడు మీకు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు cpm తరపు నుంచి?
అసలు డబ్బులు ఖర్చు పెడతాం అనే అలవాటు అసలు బాగా వచ్చి లేదు. ఇప్పుడు నేను నేను ఎయిటీ వన్లో సర్పంచ్కి పోటీ చేశాను. నలభై రూపాయలు యాభై రూపాయలు ఆ రోజు మేము ఖర్చు పెట్టాం.
ఎనభై రూపాయలతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సర్పంచ్ అయ్యారు.
సర్పంచ్ అయ్యాం. మాకు ఏం ఏముంటుంది ఖర్చు? ఏం ఖర్చు లేదు. మా ఆటో తిరిగి ఆటోలకి, ఆ పాంప్లెట్లకి ఈ ఖర్చే తప్ప మాది.
నమస్తే అండి. రాష్ట్రం మొత్తం మీద ప్రజలు అంటే ఎలక్షన్ జరుగుతున్న సమయంలో ఏదైనా నియోజకవర్గం ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే దాని టాప్ త్రీలో మంగళగిరి ఉంటుంది. రకరకాల కారణాల వల్ల, ఎందుకంటే లాస్ట్ టైం మంగళగిరిలో లోకేష్ గారు ఓడిపోవడం వల్ల, మంగళగిరిలో హెడ్ క్వార్టర్స్ రాష్ట్రానికి అమరావతిలో ప్రధానంగా ఇక్కడి నుంచి అన్ని కార్యక్రమాలు జరుగుతుండడం వల్ల, లేదా ముఖ్యంగా ఉన్నటువంటి పార్టీ నాయకులంతా ఇక్కడి నుంచే స్వస్థలంగా ఏర్పరచుకోవడం వల్ల. కానీ ఇక్కడి నుంచి కమ్యూనిస్టు కూడా పోటీ చేస్తుంది ఈసారి. cpi నుంచి జొన్నా శివశంకర్ గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మూడు సార్లు ఉండవల్లి పంచాయతీ ప్రెసిడెంట్గా ఉండి ఇంత టఫ్ ఫైట్లో కూడా cpm క్యాండిడేట్గా పోటీ చేస్తున్నారు ఆయన. సో ఆయనతో మనం ముఖాముఖి చేస్తున్నాం. ఆయన్ని రకరకాల ప్రశ్నలతో మనం సంధించబోయి ఇబ్బంది పెట్టబోతున్నాం. నమస్తే అండి.
నమస్తే.
రాష్ట్రంలో సార్ మామూలుగా ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎటువంటి సమస్యలైనా సరే, ఏ సమస్య అయినా ఏ ఇబ్బంది వచ్చినా సరే మొట్టమొదటిగా గుర్తొచ్చేది కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఓట్లు వేసే దగ్గరికి మటుకు కమ్యూనిస్ట్ పార్టీ గుర్తుండదు. ఓట్లు ఏ దలుచుకునేందుకు సిద్ధంగా ఉంటారు జనాలు. అదే ఏ సమస్య అయినా ముందు పోరాటంలో మొదటడుగు మన కలెక్టర్ ఆఫీస్ ముందు ఎవరైనా ధర్నా చేస్తున్నారంటే అది కమ్యూనిస్ట్ పార్టీ అయి ఉంటాడు. ఎక్కువ కేసులు పెట్టించుకున్న వాళ్ళు కూడా వాళ్ళే ఉంటారు. కానీ ఎందుకు మొత్తం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కమ్యూనిస్ట్ పార్టీ అంతరించిపోయేదానికి దగ్గరగా ఉందని చెప్పచ్చు?
కమ్యూనిస్టు పార్టీ అంతరించటం అనేది జరిగే అసంభవం.
పీడించే వర్గం ఉన్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. దోపిడీ వర్గం ఉన్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. దోపిడీ అంతమైతే తప్ప కమ్యూనిస్ట్ పార్టీ మనకు అవసరం ఉండదు. అంతే తప్ప కార్మిక వర్గం తమ ఆర్థిక హక్కుల కోసం ఖచ్చితంగా గళమెత్తుతారు, రంగంలోకి వస్తారు.
అంటే ఎలక్షన్ల పరంగా మాట్లాడుతున్నాను.
కార్మికులు రంగప్రవేశం గురించి చెప్పారు, అడిగారు కదా. అదే కార్మికులు అనేది ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ ఆర్థికపరమైన అంశాల మీద ఖచ్చితంగా రంగంలోకి వస్తారు, గళమెత్తుతారు. ప్రభుత్వాల మీద తన ఆర్థిక అవసరం తీర్చుకోవటానికి కమ్యూనిస్టులు ముందు పీటి నిలబడతారు. కాబట్టి ట్రేడ్ యూనియన్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ సిఐటియుగా
ఎలక్షన్ల పరంగా అంత టాప్ అంటే కమ్యూనిస్ట్ సపోర్ట్ లేకుండా ఏ పార్టీ నిలబడలేదు కానీ అన్నట్టు పొజిషన్ నుంచి కమ్యూనిస్ట్ పార్టీ వన్ పర్సెంట్ కూడా రాని పొజిషన్కి ఎందుకు వెళ్ళిపోయిందని అడుగుతున్నాను.
గతంలో ఎలా ఉండేదంటే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ చాలా బలో బలోపేతంగా ఉండేవి. కాలేజీలు కూడా ఏంటంటే ప్రభుత్వ కాలేజీలు ఉండేవి, ప్రాసెస్ ఉండేది. ఆ క్రమంలో ఏంటంటే ఆర్గనైజేషన్స్ ట్రేడ్ యూనియన్ ఆర్గనైజేషన్ కన్నా సిఐటి ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్స్ బాగా బలోపేతంగా ఉండే క్రమం నుంచి దాని నుంచే నాయకత్వం మొత్తం కూడా తయారయ్యి ముందుకెళ్తూ ఉండే పరిస్థితి. రాను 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 కార్పొరేట్ వ్యవస్థ ఎప్పుడైతే రంగప్రవేశం చేసిందో కాలేజీల్లో ఇవాళ చదువు తప్ప ఆటలు లేవు, రాజకీయం లేదు, దేశం లేదు, తనామనే అనే ఇబ్బంది లేదు.
స్కూలు కాలేజీల నుంచే మొదలయ్యేది.
ఎంతసేపటికి ఏంటంటే చదివించటం, లేకపోతే ఏదో కార్పొరేట్ ఉద్యోగం ఎట్టకొట్టాలని చెప్పేసి వీళ్ళకి కాలేజీల నుంచి ఎక్కించే క్రమాన్ని ఇప్పుడు కొనసాగిస్తున్న క్రమంలో ఏంటంటే ప్రజ యువత విద్యార్థుల యొక్క మనస్సు కూడా ఏంటంటే సేవా గుణం. ఇదివరకు ఏంటంటే కాలేజీల్లో ఎన్సిసి ఉండేది, హై స్కూల్స్లో స్కౌట్స్ ఉండేవి. రాను రాను అవి చాలా పిప్పిలుగా అయిపోయింది. అలాగే కాలేజీలో మంచి మంచి ప్లే గ్రౌండ్స్ ఉండేవి, ఆడుకునేవాళ్ళు, శారీరక దారుఢ్యం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అక్కడ డిస్కస్ చేసుకునేవాళ్ళు, మాట్లాడుకునేవాళ్ళు, చర్చోపచర్చలు జరుగుతూ ఉండేవి. ఈ ఈ ఈ క్రమం ఏంటంటే కార్పొరేట్ రంగప్రవేశం చేసిన తర్వాత ఇరుకు గదుల్లో వాళ్ళ మనస్సులను కూడా, విద్యార్థుల మనసుల్లో కూడా ఏంటంటే ఇరుకు మనస్తత్వాలుగా తయారు చేయడానికే కాలేజీ యాజమాన్యం ప్రయత్నించింది తప్ప రెండో అంశం లేదు.
అంటే మీ సోర్స్ పోయింది ఎక్కడి నుంచి అయితే మామూలు కమ్యూనిస్ట్ భావజాలం పుట్టుద్దో ఆ సోర్సు అనే వ్యవస్థ మిస్ అయ్యేసరికి,
కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుక పుట్టుక సోర్సెస్ని కార్పొరేట్ వ్యవస్థ అక్కడ దెబ్బతీస్తుందని చెప్పేసి
అందుకని ఎలక్షన్లు వచ్చేసరికి దాని రిఫ్లెక్షన్ అదేవిధంగా ఒకసారేమో congress పార్టీకి సపోర్ట్ చేయడం, ఒకసారేమో లోకల్గా ఇంకో ఏదైనా పార్టీ ఉంటే సపోర్ట్ చేయడం, అలా స్థిరంగా మనం కమ్యూనిస్ట్ అనేది ఇండిపెండెంట్గా నిలబడకుండా భావజాలం మార్చుకుంటూ వచ్చింది అనుకోవచ్చా?
రిఫ్లెక్షన్ పడతా ఉంది. భారతదేశ రాజకీయాలలో స్వతంత్రం వచ్చిన తర్వాత వాస్తవ కమ్యూనిస్టు పార్టీలు, congress పార్టీలు ఉండే congress పార్టీ అధికారం కైవసం చేసుకున్న పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. ఆనాడు దేశ స్థానిక పరిస్థితులను బట్టి congress కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన శత్రువుగా ఎంచుకొని ఫైట్ చేసింది.
ఆ తర్వాత ఆర్గనైజేషన్ ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు ఇవన్నీ మనం తీసుకుంటే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఆనాడు నేషనల్ ఫ్రంట్ జనతా పార్టీ రంగంలోకి రావటం, అందరూ మమేకం అవటం చేసాం కదా.
జనతా పార్టీది కూడా సపోర్ట్ చేశారు. తర్వాత మళ్ళీ దాన్ని అపోజ్ చేసిన కప్పు congress పార్టీకి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు,
జనతా పార్టీ మేము జనతా పార్టీని అపోజ్ ఎప్పుడు చేయలేదు, జనతా పార్టీని అపోజ్ చేయలేదు. జనతా పార్టీ రంగప్రవేశం చేసిన తర్వాత ఆనాడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటంలో మా పాత్ర అంతే తప్ప మా మాకు ఇండివిజువాలిటీ స్వార్థం ఏమి ఉండదు.
సపోర్ట్ చేయగలిసి వచ్చింది.
ప్రజలు, దేశం, దేశ రక్షణ, ప్రజలు, ప్రజా ఆర్థిక స్థితులు మెరుగుపరచడంలో మా పోరాటం, మా ఆందోళన తప్ప రెండో అంశం మాకేం లేదు. అందుకని ఆనాటి పరిస్థితులు బట్టి అది చేయాల్సిన పరిస్థితులు దేశ కాలానుగుణంగా జరిగిన పరి పరిణామాలు అవి.
ఇంకొకటి సార్, అసలు కమ్యూనిస్ట్ పార్టీయే అంతరించిపోతుంది, కష్టంగా ఉంది ఎలక్షన్ ఇంజనీరింగ్ పరంగా అనుకుంటే, cpi cpm మధ్య సయోధ్య ఎంతవరకు ఉంది? అసలు నేను cpm పోటీ చేసే దగ్గర cpi సపోర్ట్ చేస్తుందా, లేదా cpi పోటీ చేసే దగ్గర cpm సపోర్ట్ చేస్తుందా?
నేను ఇందాక చెప్పాను, కమ్యూనిస్టు పార్టీలు అంతం అవటం అనేది అసంభవం. కమ్యూనిస్టు పార్టీ ఈ దేశానికి, ప్రపంచానికి దిక్సూసి. నేను చెప్పేది ఏంటంటే జరుగుతున్న రాజకీయ పరిణామాలలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా కొంత బలహీనపడే అవకాశాలు ఉన్నాయి, బలహీన పడతా ఉన్నాం. దా అది అది నగ్న సత్యం. కాకపోతే ఏంటంటే ఒకప్పుడు రాజకీయాలలో ఎవరుండేవాళ్ళు? నేను ఇందా చెప్పాను, ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ స్కూల్స్ కాలేజీలు ఉండేవి. కాలేజీలో ఎస్ఎఫ్ఐఓ, ఏఐఎస్ఎఫ్ఓ లేదా యుఎస్ఓ, యుఐఓ ఆ రాజకీయ పక్షాలకు సంబంధించిన ఆర్గనైజేషన్ ఏదో ఒకటి ఆ కాలేజీలో ఉండేవి. అక్కడ పొలిటికల్ యాక్టివిటీస్, సేవా తత్పరణ ఆ కాలేజీల నుంచే వాడు పొలిటికల్ లైన్ లైఫ్ ప్రారంభం. ఆ కంటిన్యూటీ అనేది ఏంటంటే ఇప్పుడున్న కాలంలో అది పోయింది.
అది పోయింది.
సేవ చేసేవాడు
కానీ మీరు విడివిడిగా విడిపోయారు కదా, కమ్యూనిస్ట్ cpi cpm
చెప్తాను, ముందు సేవా సేవా గుణం చేసేవాడు ఇవాళ రాజకీయాల్లో లేడు. ఇది ఆ ఒరవడి పడిపోయింది.
ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్
నిజ మా ఎస్ఎఫ్ మా ఆర్గనైజేషన్స్ పడిపోయిన తర్వాత ఆ యొక్క పటిమ, పొలిటికల్ ఫైట్ పటిమ కాలేజీలో జరిగే పోరాడే పటిమ తగ్గింది.
పోరాడే పటిమ కలిగిన నాయకులు లేరంటారు.
ఆ పటిమ తగ్గింది. ఆ కనుకుంటే మన మన ఆ ప్రభావం అన్నిటి మీద పడుతుంది. ఇప్పుడు ఎవడొచ్చాడు వాళ్ళ రాజకీయాల్లోకి? ఇదివరకే కార్పొరేట్ సంస్థల రాజకీయాలు లేవు. గ్రామీణ ప్రాంతాలలో భూస్వాములు రంగప్రవేశంలో ఉండేవాళ్ళు, భూస్వాములు ఉండేవాళ్ళు, లేకపోతే ధనిక రైతులు ఉండేవాళ్ళు. వీళ్ళు ఉండేవాళ్ళు రాజకీయ రాజకీయ ప్రతినిధి రాజకీయ ప్రతినిధులుగా ఎమ్మెల్యేనో ఎంపీలు వాళ్ళకి వాళ్ళు ఉండేవాళ్ళు. ఇవాళ వాళ్ళని కూడా వెనక్కి నెట్టేశారు. వాళ్ళు వెనక్కి నెట్టేసి వాళ్ళ కార్పొరేట్ రంగప్రవేశం చేసేసిన తర్వాత గ్రామీణ వ్యవస్థ చిన్నభిన్నం చేశారు వాళ్ళు పొలిటికలైజేషన్లో. మొత్తం వాడెవడు ఇవాళ ఇవాళ మన భూస్వాములు ఎవరు కనపడతలే. ఎక్కడ చూసినా కూడా కార్పొరేట్ ఎవడు పెద్ద కార్పొరేట్లో ఉన్నాడో వాడు తీసుకొచ్చేసి వాళ్ళ ఎన్నికల్లో నిలబెడతా ఉన్నాడు. వాడు నిలబెట్టిన తర్వాత వాడికి వారికి ప్రజాసేవ ఏంటి?
కానీ మీ దాంట్లో యూనిటీ ఉందా?
ప్రజాసేవ ఎక్కడ?
cpi పోటీ చేసే దగ్గర cpm సపోర్ట్ చేస్తుందా?
cpi cpm అనేది అది ఇద్దరికి కలిసి అది సై సైద్ధాంతిక విభేదాలు వచ్చినాయి, విడిపోయాం.
సయోధ్య మీకుందా ఫస్ట్ అంటున్నారు.
కానీ ఏంటంటే ఇష్యూస్ మీద, సమస్యల మీద ఖచ్చితంగా మేము ఇద్దరు కలిసి ఫైట్ చేస్తున్నాం. వాళ్ళు
ఇప్పుడు మీరు పోటీ చేస్తున్నప్పుడు మీకు cpm మీ తరపున మీరు పోటీ చేస్తున్నారు, cpi మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుందా?
ఖచ్చితంగా చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది.
రెండు వేల పన్ తొమ్మిదిలో సబ్జెక్టు కరెక్షన్ సార్, దాదాపుగా ఇద్దరికి చెరిపాతిక వేలు ఓట్లు వచ్చినట్టున్నాయి. మంగళగిరిలో ఇద్దరు పోటీ చేశారు. ఇద్దరు కలిసి పోటీ చేస్తుంటే ఆల్మోస్ట్ రెండు వేల తొమ్మిదిలో మంగళగిరి సీటు కమ్యూనిస్ట్ పార్టీది అయి ఉండేది. అదే రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి కమ్యూనిస్ట్ తరపున పోటీ చేసి అప్పుడు ఉన్నటువంటి మీ మీద బాగా ఉన్న నింద ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీది నాయకులు చాలా వరకు డబ్బులు తీసుకొని కింద నాయకులు అమ్ముడు పోయారని, వాళ్ళ తరపున పోటీ చేయకుండా అపోజిషన్ లేకుండా చేయగలిగారని రెండు వేల పద్నాలుగులో మీ మీద ఎక్కువ నింద ఉంది. ఇదే విధంగా మీరు కంటిన్యూ చేస్తారా, లేకపోతే ఆ నిందని మీరు తొలగించేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేస్తారా?
రెండు వేల పద్నాలుగులో మేము పోటీ చేసాం కదా.
పోటీ చేసి నామమాత్రంగా పోటీ చేసి కింద ఉన్నటువంటి నాయకులు చాలామంది కమ్యూనిస్ట్ దాంట్లో అమ్ముడు పోయారు. ఎందుకంటే యాభై వేలు వచ్చిన రెండు వేల తొమ్మిదిలో అటువంటిది నామమాత్రంగా ఉంది కదా.
రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఆరు ఇరవై ఐదు వేల ఓట్లు రావడానికి కారణం ఏంటంటే అది ఆ రోజు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది. తెలుగుదేశం పార్టీ సిపిఐకి సి cpi పార్టీకి తెలుగుదేశం పార్టీ సిపిఐకి సపోర్ట్ చేసింది.
సో ఆ ఓట్లు మీకు కాదు,
సీటు వాళ్ళ cpm కేటాయించింది.
కానీ cpm కి లేదు కదా. cpm సొంతంగానే పాతిక వేలు వచ్చినట్టే కదా.
cpm ఖచ్చితంగా మేము పోటీ చేసాం. మేము పోటీ చేసిన సందర్భంలో ఏంటంటే మాకు ఆ సందర్భంలో వ్యతిరేక ఓట్లు అయ్యి కలిసి మా ఓటింగ్ మాకు వచ్చింది.
cpm సొంతంగా పోటీ చేసి రెండు వేల తొమ్మిదిలో మీరు చెప్పిన T D P vote banking, C P I vote banking కాకుండా పాతిక వేలు వచ్చినట్టు కదండి. కానీ రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి ఆ మొత్తం కమ్యూనిస్టు ఓట్ బ్యాంకింగ్ ఏం ఏమైంది కనపడలేదు కదా. సో అక్కడ ఎక్కడో నాయకులు కింద వాళ్ళు డబ్బులు ప్రభావం చెందారు అనేది ఒక నింద ఉంది మీ మీద.
మా మా వాస్తవం ఏంటంటే cpm పార్టీ నాయకత్వం ఎక్కడ కూడా డబ్బు ప్రవాహానికి లోనే పరిస్థితులు అసలు ఉత్పన్నమే కావు. నేను చెప్పాను ఇందాక, జరుగుతున్న రాజకీయ పరిణామాల క్రమంలో కొద్దిగా బలహీనమైన ఓటింగ్ మాకు ఆ రోజు వచ్చిన మాట వాస్తవం. అందుకే ఈనాడు మా ఓటింగ్ బ్యాంక్ నిలబెట్టుకోవటానికి ఇవాళ మేము తప్పని పరిస్థితుల్లో కూడా అనివార్యంగా ఇవాళ ఇక్కడ ఫైట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాన్ని నిలబెట్టుకుంటానికి దాని నుంచి మనం గుణపాఠం తీసుకొని ఎలా మళ్ళీ మా ఓటింగ్ శాతాన్ని పెంచుకోవాలని చెప్పే క్రమంలో మేము ముందుకెళ్ళబోతా ఉన్నాం. ఆనాడు ఏం జరిగిన పరిణామాలను కూడా మొత్తం అనుభవాలు తీసుకొని
సో ఈ గడిచిన ఇన్ని సంవత్సరాలుగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మంగళగిరిలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, మీరు అబ్జర్వ్ చేసిన ప్రధాన సమస్యలు ఏంటి?
అసలు మంగళగిరి కార్పొరేషన్, తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ స్థాయి పెంపు అనేదే అది సరైన నిర్ణయం కాదు. ఎందుకంటే ఇంకా గ్రామీణ వ్యవస్థ మన ప్రాంతంలో విలేజ్ పంచాయతీ వ్యవస్థ స్పష్టంగా కనబడుతూ ఉంది. చిర్రావూరు, రామచంద్రపాలెం, నూతక్కి, అటు నిడమర్రు, బే బేతపూడి గ్రామాలు ఉన్నాయి. ఇవన్నీ ఇంకా అసలు గ్రామీణ వ్యవస్థ, పశువులు ఉన్నాయి, వ్యవసాయం ఉంది,
అరటి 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 తోటలు,
తోటలోనే సస్యశ్యామలంగా పంట పొలాల్లో ఉన్న
కానీ ఆ పంట పొలాల మధ్యలో రోడ్లు వేసి మొదలు చేస్తున్నారు కదా.
చేసి ధ్వంసం చేశారు తప్ప వాస్తవం ఏంటంటే ఇది కార్పొరేషన్ స్థాయి తీసుకురావటం అనేది కరెక్ట్ కాదు. సో తీసుకొచ్చాడా? తీసుకొచ్చిన తర్వాత పన్నులు భారాన్ని అయితే విపరీతంగా పెంచేశారు. ఆంధ్రప్రదేశ్లో ఏ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ లేనంత స్థాయిలో ఇంటి పన్నుల భారం ఈ కార్పొరేషన్లో పెంచేశారు,
ఒకటి, ఇంటి పన్నుల భారం పెరిగిపోయింది, ప్రధాన
విపరీతంగా పెరిగిపోయింది. దానికి తగ్గట్టు మౌలిక సదు భారం అయితే పెంచారు, డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు తప్ప మౌలిక సదుపాయాల కలగజేసే దాంట్లో పూర్తిగా డెవలప్మెంట్ పూర్తిగా డౌన్ అయిపోయిన పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది.
ఆ స్థాయిలో డెవలప్మెంట్ లేదు.
చెత్త పన్ను, అసలు చెత్త పన్ను అనేది ఏంటంటే మోడీ ఏం చెప్తే ఇలా చేసేస్తా ఉన్నారు. చెత్త పన్ను వేయాల్సిన అవసరం లేదు. చెత్త పన్ను చెత్త పన్ను ఏంటి, చెత్త పన్ను మూడు కేటగిరీలు పెట్టి ముప్పై అరవై రూపాయలు అట్లా వసూలు చేస్తూ ఉన్నారు మంత్లీ. ఘోర ఘోరమైన పరిస్థితి
మూడోది చెత్త పన్ను సమస్య.
చెత్త పన్ను. లేకపోతే మూడోది, రెండోది అది. మూడోది భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ. ఇంత పెద్ద కార్పొరేషను, అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోయింది, విపరీతంగా ఎక్కడ చూసినా అపార్ట్మెంట్లు పెరిగిపోతున్నాయి. కానీ దానికి ఆల్టర్నేటివ్ వాడుకున్న నీళ్లు డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడ తీసుకెళ్ళాలి? బకింగ్హామ్ కెనాల్లో పెట్టాలి. అంతకుమించి బకింగ్హామ్ కెనాల్లో పెడుతున్న కానీ అది డ్రింకింగ్ వాటర్ యూజింగ్ ఉంది, అది మళ్ళీ సాగుకి ఉపయోగం, రెండు రెండు రెండింటికి
పన్ను వాటర్ పూర్తిగా కెనాల్లో కలిపేస్తున్నారు.
ఇంకా అంటే కొన్ని పెట్టాల, దాన్ని ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టాల్సిన అవసరం. ట్రీట్మెంట్ ప్లాంట్లు పెడితే మనం యూజ్ చేసుకోవచ్చు, బకింగ్హామ్ కెనాల్లో పెట్టచ్చు. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెడతాం. అలాగే ఏంటంటే ఒక ప్రణాళికాబద్ధంగా భూగర్భ డ్రైనేజ్ కార్పొరేషన్ అయిపోయింది, అపార్ట్మెంట్ కలిసి పెరిగిపోయింది, బైపాస్ ఇటు మన గుంటూరు ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఎన్ఆర్ఐ దాకా ఈ రోడ్డు ప్రాసెస్ ఈ మొత్తం ఏంటంటే ఖచ్చితంగా డ్రైనేజ్ వ్యవస్థని, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి మేము అనేకసార్లు కార్పొరేషన్లో కనుక్కున్నాం, ఎమ్మెల్యేలు కలిసి డిస్కస్ చేసిన సందర్భాలు ఏంటంటే ఖర్చు విపరీతమైన ఖర్చు ఉంటుందని, అంత ఆదాయం మాకు లేదు, డబ్బు లేదు. ఏ రెండు వేల మూడు వందలు మూడు వేలు రెండు వేల కోట్లు కేటాయించారని ఓ తెగ చెప్పేశారు కదా మాకు, పదకొండు వందల కోట్లు అసెంబ్లీ సాక్షిగా
అన్ని వేల కోట్లు నిజంగా అయితే ఇక్కడ కనపట్లేదా?
కేటాయించారని చెప్తే మరి అవన్నీ కేటాయిస్తే భూగర్భ అనేది పెద్ద సమస్య ఉందో, అది మూడు రెండు మూడు వందల కోట్లకి అయిపోతుంది కదా అని చెప్పేసి అంటే దానికి సమాధానం లేదు. ఎందుకంటే చాలా డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఈ మంగళగిరి కార్పొరేషన్లో ఉంది. మూడు. నాలుగోది వాటర్ సోర్స్, కృష్ణానది పరివాహ ప్రాంతం మనం ఉన్నాం. ఆ నీళ్ళు ఆ నీళ్లు తాగడానికి మనకు లేదు. ఇప్పుడు ఏంటంటే వాటర్ మొత్తం కూడా ఏంటంటే సింక్ అయిపోతాం, వాడు వాటర్ సింక్ అయిపోయి కలుషితం అయిపోతాం. ఖచ్చితంగా ఏంటంటే వాటర్ సోర్సెస్, కృష్ణానది వాటర్ సోర్సెస్ ఇవ్వాల్సిందే. దానికి శంకుస్థాపనలు చేశారు, రాళ్ళు వేశారు, ఇద్దరు వేశారు, వాళ్ళు వేశారు, తెలుగుదేశం వాళ్ళు వేశారు, వీళ్ళు వేశారు, పోటాపోటీలుగా శంకుస్థాపనలు చేశారు తప్ప ఆ సిస్టమ్ మాత్రం మూవ్ చేయలేదు ఇంతవరకు. పక్కనే ఉన్నాం, పక్కన మనం
నీళ్లు పక్కనే ఉన్నా తాగలేని పరిస్థితి.
మంగళగిరికి ఇప్పుడు ఎండాకాలం ట్యాంకర్లతో నీళ్ళు అందించాల్సిన పరిస్థితి,
నది పక్కనే ఉంది, ట్యాంకర్ కూడా పక్కనే వెళ్తుంది.
ట్యాంకర్లు అందించే పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. చాలా వైఫల్యం, ప్రభుత్వాల వైఫల్యాలు.
సో ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ వందల కోట్లు ఖర్చు పెడుతున్నారండి ఎన్ని పార్టీలు. ఇప్పుడు మీకు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు cpm తరపు నుంచి?
అసలు డబ్బులు ఖర్చు పెడతాం అనే అలవాటు అసలు బాగా వచ్చి లేదు. ఇప్పుడు మే నేను ఎయిటీ వన్లో సర్పంచ్కి పోటీ చేశాను.
నా మీద మా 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 భూస్వామి మా మామ వరుస అవుతారు మా వాళ్ళే. ఆయన వాళ్ళ బ్రదర్ మున్సుబు, గ్రామ మున్సుబు. నేను అప్పుడు చిన్నపిల్ల జస్ ఆడ ఆడ ఆట పాటల్లో ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్లో ఉంటూ ఆ తగాదాల ఘర్షణలో ఏదో ఉంటూ ఉంటే టప్పా మరి తీసుకొచ్చి ఉండవల్లిలో కూడా నేను ఉండవల్లి సెంటర్లో ఉండేవాడిని, విలేజ్లో ఉండే. ఆ సందర్భంలో ఏదో నన్ను పోటీ పెట్టమన్నారు, పోటీ చేశాను. నాకు నలభై రూపాయలు యాభై రూపాయలు ఆ రోజు మేము ఖర్చు పెట్టాం.
ఎనభై రూపాయలతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సర్పంచ్ అయ్యారు.
సర్పంచ్ అయ్యాం. ఇప్పుడు కూడా మాకే మాకేముంటుంది ఖర్చు. ఇప్పుడు మా కార్యకర్తలు ఉంటారు, దండం పెట్టుకుంటూ వెళ్తున్నాం, ఒకటేమని అడుగుతున్నాం, నడుచుకుంటూ వెళ్తున్నాం, పాదయాత్రలు చేసుకుంటూ వెళ్తున్నాం. మా ఏమన్నా మా కార్యకర్తలే ఉంటారు నలభై మంది యాభై మంది. వాళ్ళు తిని వస్తారు, మాతో పాటు వస్తారు. ఉదయం పదకొండింటి దాకా తిరుగుతున్నాం, వాళ్ళు ఇంటికి వెళ్తారు, మేము ఇంటికి వచ్చి పడుకుంటాం. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు వెళ్తాం. మళ్ళీ
అంటే పొద్దున్న సాయం దాకా వెళ్ళినా రూపాయి ఖర్చు లేకుండా వచ్చేస్తారు మళ్ళీ ఇంటికి.
మాకు ఏం ఏముంటుంది ఖర్చు.